ఇంకో స్టూడెంట్ చేసిన వెబ్సైట్ ఇది ఎలిమెంటర్ తో డిజైన్ చేశారు బట్ ఈ రోజు నేను చూపించేది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇప్పుడు ఈ సాంపుల్ వెబ్సైట్ చూపిస్తున్నా ఏం లేదు కదా టైం గుర్తు పెట్టుకోండి ఎయిట్ ఎయిట్ అంటే ఎయిట్ టెన్ అనుకో ఎయిట్ ట్వంటీ లోపల బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వెబ్సైట్ మీరు నమ్మని కూడా నమ్మలేరు అంత మంచి వెబ్సైట్ చేస్తాం సారీ ఏం చేయాలి ఇంతముందు నేర్చుకునే అన్ని ఉన్నాయి డిలీట్ చేసేసేయండి డెలిట్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పీరియడ్స్ థీమ్కి వెళ్ళండి ఈ నేను థీమ్ చెప్తున్నా ఆ థీమే అప్లై చేయాలి ఆస్ట్రా ఈ థీమ్ ఆన్సర్ చేయాలి సో యాడ్ని వన్ టైప్ చేసి అది ఉంది ఆల్రెడీ బట్ మీకు అర్థం కావడం చెప్తున్నా సర్చ్ బాక్స్ లో యాస్ట్రా అని టైప్ చేయండి మీకు ఒక థీమ్ వస్తుంది ఆస్ట్రా థీమ్ అది మాత్రమే ఇన్సర్ట్ చేయండి ఆస్ట్రా ఈ థీమ్ ఇది ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది నేను యాక్టివేట్ చేస్తున్నా ఇది మనకు మొత్తం ఆధారం ఇది ఇన్స్టాల్ చేసి యాక్టివేట్ చేస్తే ఏముండదు ఇక్కడ వాళ్ళ పెద్ద డిఫరెన్స్ ఏముండదు దాని తర్వాత ఏం చేస్తామో అదే మ్యాజిక్ ఇంతే ఏముండదు బ్లాంక్ ఉంటుంది సో ఇది ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడండి ఆస్ట్రో ఆప్షన్స్ అని వస్తుంది అయితే ఇక్కడ అపియరెన్స్ కింద ఆస్ట్రో ఆప్షన్స్ అని వస్తుంది లేదంటే పైన కొన్ని కొన్ని వాళ్ళకి ఇక్కడ ఆస్ట్రా అని వస్తుంది క్లిక్ చేయాలి ఆస్ట్రో ఆప్షన్స్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే రైట్ హ్యాండ్ సైడ్ లా మీకు ఇంపోర్టర్ ప్లగిన్ ఆస్ట్రా థీమ్ ఇన్స్టాల్ థీ ఆస్ట్రా అనేది ప్లగిన్ కాదు థీమ్ ఆ థీమ్ ఇన్స్టాల్ చేస్తే లోపల కొన్ని ప్లగిన్స్ ఉంటాయి బై డిఫాల్ట్ టెంప్లెట్ ప్లగిన్స్ వీటిని ఇన్స్టాల్ చేసుకోవాలి ఇక్కడ రైట్ సైడ్ ఎంత వన్ ఎయిటీ బ్యూటిఫుల్ టెంప్లెట్స్ ఉన్నాయి వాటిని మనం ఇన్స్టాల్ చేసి యాక్టివేట్ చేస్తున్నాం అయితే వాటి స్పెషల్ ఏంటంటే మినమైజ్ థీమ్ ఎట్లయితే ఉందో అట్లనే కనిపిస్తుందో ఇంట్లో ఒక నూట ఎనభై టెంప్లెట్లు ఉన్నాయి అవి ఎట్లున్నాయో అట్లనే రెండవ అయిపోతుంది ఇప్పుడు నా స్టూడెంట్స్ ఏమని చెప్తున్నారంటే సార్ ఒక వెబ్సైట్ వర్క్ చేస్తున్నా కానీ అది చూపించినట్టు వస్తలేదు సార్ సమ్టైమ్స్ మీకు ఇట్లా ఇట్లా బ్లాంక్ వస్తుంది బ్లాంక్ వచ్చినప్పుడు జస్ట్ రిఫ్రెష్ చేయండి ఇట్లానే ఇట్లా రిఫ్రెష్ చేయండి రిఫ్రెష్ కాలేదు అనుకో లీవ్ ఇట్ ఈ వెబ్సైట్ డాష్ బోర్డ్ వెళ్ళండి ఇది యాక్టివేట్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ కొన్ని కొన్నిసార్లు అట్లా అవుతుంది బట్ స్టిల్ ఇది యాక్టివేట్ అయిపోయినట్టే అయిపోయిన తర్వాత ఇక చూడండి ఇంపోర్ట్ యాక్టివేట్ అయిపోయింది సి లైబ్రరీ అని ఈ లైబ్రరీకి వెళ్ళండి ఆ లైబ్రరీ దగ్గరనే టెంప్లెట్స్ ఉంటాయి మనకు నచ్చిన టెంప్లెట్ ని యాక్టివేట్ చేసుకోవడం అంతే ఒక ఆప్షన్ వస్తుంది స్టార్ట్అప్ టెంప్లెట్ బిల్డ్ యువర్ వెబ్సైట్ నా ఇక్కడ చాలా డిజైన్ చేస్తున్నావు దేంతో ఈడీ చేస్తావు బ్లాక్ ఎయిడర్ తో చేస్తావా ఎలిమెంటర్ తో చేస్తావా బిహేవియర్ బిల్డర్ తో చేస్తావా మనం ఏం చేస్తాం ఎలిమెంటర్ తో చేస్తాం సో సెలెక్ట్ ఎలిమెంటర్ ఇక్కడ నీకు ఎన్నో రకాల టెంప్లెట్స్ ఉన్నాయి ఈ టెంప్లెట్లలో ఫ్రీ టెంప్లెట్ తీసుకోండి మూడు ఫ్రీ ఇది ప్రీమియం ఈ రెండు ఫ్రీ ఇది ప్రీమియం ఇక్కడ నీకు ఇంకా ఎట్లుంటది అంటే బిజినెస్ చూడు ఏజెన్సీ కావాలా రెస్టారెంట్ కావాలా హోటల్ కావాలా రియల్ ఎస్టేట్ కావాలా లోకల్ బిజినెస్ ఎలక్ట్రిషియన్ ప్లంబర్ అన్ని ఉన్నాయి బై బ్యూటీ సలూన్ స్పా ప్రొఫెషనల్ అయితే ఫినాన్స్ కోచ్ ఇంటీరియర్ డిజైనింగ్ ఫోటోగ్రాఫరా ఫోటోగ్రాఫర్ది సరే ఫోటోగ్రాఫర్ది అనుకుందాం ఇది క్లిక్ చేస్తున్నాం ఇక ఫోటోగ్రఫీకి సంబంధించిన టెంప్లెట్లో వచ్చేసినాను ఇక ఆల్రెడీ కొన్ని ప్రీమియం ఉన్నాయి కొన్ని ఫ్రీ ఉన్నాయి ఇంకా ప్రీమియం తీసుకుంటే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది బట్ మనం ఫ్రీనే తీసుకుందాం ప్రీమియం వద్దు చలో అజ్యూమ్ దాట్ మనకు ఒక వెబ్సైట్ బాగా నచ్చింది అనుకున్నాం ఓకే టాప్ లో ఉన్నది ఒకటి తీసుకుందాం సాంపిల్ గా ఇది ఒకటి నచ్చింది అనుకుందాం స్పా వెబ్సైట్ ఇది సెలెక్ట్ చేయాలి ఇక్కడ అన్ని స్కిప్ కొట్టండి అంతే స్కిప్ అండ్ కంటిన్యూ కంటిన్యూ ఇదే ఏమనకుండా సబ్మిట్ అండ్ బిల్ వెబ్సైట్ ఆటోమేటిక్గా అదే డిజైన్ చేసుకుంటుంది అక్కడ ఏదైతే టెంప్లెట్ చూపిస్తుండో అదే టెంప్లెట్ ఇక్కడ రెండర్ అవుతుంది మీరు చేయాల్సింది ఏమీ లేదు కాకపోతే మనకు నా బై డిఫాల్ట్ వస్తుంది కాబట్టి వాటిని చేంజెస్ చేసుకోవాలి ఆ పేరు కానీ ఫొటోస్ కానీ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు అది చాలా ఈజీ ఎలిమెంటర్లో చేయడం ఫుడ్ అన్న అంటుంది కదా అయిపోయింది సి ఎయిట్ థర్టీని ఇంకా సెవెన్ మినిట్స్ ఫాస్ట్ అయిపోయింది వెబ్సైట్ చూడండి ఎట్లుందో ఇంతకుముందు మన వెబ్సైట్లో ఉండే ఎంటీ ఉండే ఇట్లా పేజెస్ లేవు మెనీ లేవు థీమ్ లేదు ఏం లేదు అన్ని ఆడే అయ్యేస్తాడు మనం చూడండి ఎంత బ్యూటిఫుల్ వెబ్సైట్ మీరు చేసినప్పుడు మీరు కూడా చేశారు అనౌన్మెంట్ ప్రాపర్ లేదు ఇప్పుడు వాడే చేస్తాడు దీన్ని ఎడిట్ చేసుకోవడం అంతే ఇంకో నీకు ఫూటర్ పోడలమన్న ఫూటర్ కూడా చేసిస్తాడు వాడు నీకు అదే అదే ఈ వెబ్సైట్ ని ఆరాసే నలభై వేలకు అమ్మవచ్చు మనం కరెక్ట్ యుఎస్ క్లయింట్ దొరికితే వెయ్యి డాలర్లకు కూడా అమ్మవచ్చు అయితే ఇప్పుడు మన లోకల్ స్పా లాగా కావాలి దీన్ని చేంజ్ చేయాలనుకోండి సింపుల్ వెబ్సైట్ లో ఒకనా డాష్ బోర్డ్ కి వెళ్ళండి ఒక్కొక్క పేజ్ ని చేంజెస్ చేయడమే ఈ ఫ్రంట్ పేజ్ ని చేయడము సేమ్ ఇక్కడ ఏముంది ఫస్ట్ హోమ్ పేజ్ కదా ఎడిట్ విత్ ఎలిమెంటర్ అనాలి ఓకే ఇప్పుడు హోమ్ పేజ్ ని వ్యూ చూద్దాం ఇక్కడ వ్యూ డైరెక్ట్ ఇక్కడ ఎడిట్ విత్ ఎలిమెంటర్ అని వస్తుంది ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు లేదా ఇక్కడ నుంచి ఎడిట్ విత్ ఎలిమెంటర్ అని వెళ్ళిపోవచ్చు అప్పుడు నీకు ఆ పేజ్ సెట్టింగ్స్ మొత్తం వస్తాయి ఇదిగో సెట్టింగ్ మొత్తం తెలిసిందిగా మీకు ఇంకా ఎట్లా చేంజ్ చేయాలి ఇప్పుడు టెక్స్ట్ ఉంది క్లిక్ చేస్తే లెఫ్ట్ సైడ్ వచ్చింది చేంజ్ అయిపోయింది ఇక్కడ వీడియో ఉంది ఈ వీడియో చేయాలంటే యూట్యూబ్ లో ఇంకో వీడియో పెట్టు ఈ మూడు సెక్షన్స్ చేంజ్ చేసుకో అలైన్మెంట్ మొత్తం ఇగో ఇమేజ్ చేంజ్ చేసుకోవడం టెక్స్ట్ కాకపోతే మనం అంత ఎక్స్పీరియన్స్ కాబట్టి కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ ఈ అలైన్మెంట్ మనకు వాడి వాడేసి మనం చేంజ్ చేయడం ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజే నాకు వద్దు అనుకున్నాం క్లిక్ చేయి ఇగో ఇక్కడ ఉంది ఈ ఇమేజ్ వేరే ఇమేజ్ పెట్టొచ్చు సో ఈ విధంగా మీరు మొత్తం మాడిఫికేషన్ చేసుకోవచ్చు సో ఇది హైదరాబాద్ అప్డేట్ చేస్తే ఎగ్జెస్ వాళ్ళ అపాయింట్మెంట్కి వెళ్ళాలి ఈ విధంగా బ్యూటిఫుల్ వెబ్సైట్ చేయొచ్చు ఈ పేజ్ ఎయిట్ అయిపోయింది కదా ఎగ్జిట్ టు డాష్ బోర్డ్ అంతే నీకు ఏ పేజ్ కావాలో ఆ పేజ్ ని ఎడిట్ చేసుకోండి ఇది సింపుల్ చిట్కా ఇది తెలిస్తే ఎవరు కూడా మంత్స్ అండ్ మంత్స్ వెబ్సైట్ డిజైన్ మీద వేస్ట్ చేయరు తక్కువ టైంలో డిజైన్ చేసుకోవాలి ఎక్కువ టైం మార్కెటింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా నీ అబోటాస్ ఉందా అబోటాస్ కూడా సేమ్ ఎడిట్ చేయండి ఇంకా స్కూటర్ గీటర్ చేంజ్ చేయాలంటే డైరెక్ట్ అపియరెన్స్ కస్టమైజ్ కొట్టండి ఈ కంప్లీట్ థీమ్ కి సంబంధించిన సెట్టింగ్స్ వస్తాయి నీకు ఏ సెక్షన్ చేంజెస్ చేయాలో ఆ సెక్షన్స్ మీరు చేంజెస్ చేసుకోవచ్చు ఎవ్రీ పేజ్ నవ్వు ఇట్లా డిజైన్ చేయాలి డైరెక్ట్ ఆ పేజ్ కి వెళ్ళి ఎడిట్ తెలియమంటుంది చూడు సర్వీసెస్ పేజ్ ఉంది సర్వీస్ పేజ్ చేంజెస్ చేయాలి నేను సర్వీసెస్ లో ఉన్నాయి చూడు అన్ని పేజ్ ఇచ్చాడు వాడు ఎవ్రీ పేజ్ ఎడిట్ చేసి మరి ఇచ్చాడు నీకు ఈ పర్టికులర్ సెక్షన్ ను నువ్వు చేంజ్ చేయాలనుకుంటున్నావు ఇగో ఎడిట్ ఎలిమెంట్ వాళ్ళు ఈ కస్టమైజ్ కి వెళ్ళిన కదా ఇక్కడ చూడండి ఈ లోగో మార్చుకోవడానికి సెట్టింగ్ ఇచ్చిండు ఎడిట్ ప్రతి దాన్ని సెండ్ చేసుకోడానికి సెట్టింగ్ ఇచ్చిండు ఇట్ల స్లో చేస్తే ఇగో నీ ఫూటర్ నీ ఫూటర్ ని మార్చడానికి కూడా నీ సెట్టింగ్ ఇచ్చిండు అంత బ్యూటిఫుల్ ఇది అయితే ఫూటర్ ఎడింగ్ ఏమైందంటే సార్ అది ఆ బడ్స్ అనేది పైకి వస్తుంది లోపల వస్తుంది బెర్ర వస్తుంది సార్ ఇప్పుడు చేయని వస్తుంది దీనిలో మొత్తం వచ్చేది సర్వీసెస్ ఉంది కదా ఇడే ముందు లక్జరీ స్పా ఉంది ఇగో ఇటు దీనికి సంబంధించి ఇది నచ్చింది రాసుకోండి ఓకే సార్ హైదరాబాద్ స్పా వచ్చిందా వచ్చింది సార్ ఫోన్ నంబర్ చేంజ్ చేయాలి ఇక ఫోన్ నెంబర్ ఉంది ఇక నా ఫోన్ నెంబర్ పడతారు ఎవ్రీథింగ్ చేంజ్ చేసుకోవచ్చు నువ్వు కరెక్ట్ గంట కూర్చున్నావు అంటే నీ వెబ్సైట్ మొత్తం అయిపోతుంది సరే ఓకేనా ఓకే దిస్ సింపుల్ నేను మళ్ళీ చూపిస్తున్నా అందరు చూడండి మళ్ళీ నేను మొత్తం డిలీట్ చేస్తున్నా డబ్ల్యూపీ ఫస్ట్ మనం డొమైన్ హోస్టింగ్ కొని ఒక మినామైజ్ అనే కష్టమైన థీమ్ వర్క్ చేసినాం కొన్ని వేరే వేరే థీమ్స్ వర్క్ చేసినాం కొంచెం కష్టం అనిపించింది తర్వాత ఒక ఎలిమెంటర్ నేర్చుకున్నాం బాగుంది ఇప్పుడు వచ్చేసి ఇంకా సూపర్ ఉంది ఈ ఆస్ట్రా థీమ్ అయితే ఉందో సో మీరు చేయాల్సింది ఏంటంటే స్టెప్ ఫస్ట్ ఆస్ట్రా థీమ్ ని సెలెక్ట్ చేయండి సెకండ్ యాక్టివేట్ ప్లగ్ ఇన్ థర్డ్ చూస్ ఎలిమెంటర్ ఫోర్త్ టెంప్లెట్ చేయండి ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి యాక్టివేట్ చేస్తున్నా యాస్ట్రా థీమ్ లా మాత్రమే ఉంటుంది చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆస్ట్రా ఆప్షన్స్ అనే ఆప్షన్ వస్తుంది ఇక్కడ కానీ పైన కానీ వస్తుంది ఇది క్లిక్ చేయండి తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది ఇన్స్టాల్ అండ్ యాక్టివేట్ చేయండి చేసిన తర్వాత ఒకసారి మీకు బ్లాంక్ వచ్చే ఛాన్సెస్ ఉంది ఈ విధంగా బ్లాంక్ వస్తుంది ఇదేం వరి కాకండి జస్ట్ బ్యాంక్ కాండి బ్యాక్ అయ్యి ఒకసారి రిఫ్రెష్ చేయండి మళ్ళీ సి లైబ్రరీ అని వస్తుంది సి లైబ్రరీ చేయండి ఇప్పుడు బిల్డ్ యువర్ వెబ్సైట్ అన్న ఒక ఆప్షన్ వస్తుంది మీకు యా బిల్డ్ యువర్ వెబ్సైట్ ఎట్లా చేయాలి ఏ పేజ్ బిల్డర్ వాడాలి బ్లాక్ ఎడిటరా ఎలిమెంటరా బీవేర్ బిల్డరా ఎలిమెంటర్ చూస్ చేసుకోండి ఎందుకంటే మనం ఎలిమెంటర్ నేర్చుకున్నాం కదా ఇక్కడ మీకు నచ్చిన టెంప్లెట్ వాడండి ఈవెన్ ఈ కామర్స్ వెబ్సైట్ కూడా చేయొచ్చు మీకు ఈ కామర్స్ గురించి సపరేట్ ఉంది మీకు సపరేట్ గా నేర్పిస్తా పెద్ద మార్కెటింగ్ కాబట్టి ఆ వెబ్సైట్లా చేయాలి మార్కెటింగ్ చేయాలి యాజ్ ఆఫ్ నవ్ అయితే మీకు ఈ కామర్స్ వెబ్సైట్ టెంపుల్ చూడదు ఈ కామర్స్ వెబ్సైట్ క్లిక్ చేయండి తర్వాత స్కిప్ అండ్ కంటిన్యూ స్కిప్ అండ్ కంటిన్యూ బిల్డ్ వెబ్సైట్ జస్ట్ కూల్ అండ్ ఎంజాయ్ మీకు ఈ కామర్స్ వెబ్సైట్ కూడా రెడీగా ఉంది దాని తర్వాత అక్కడ ఉన్న ప్రొడక్ట్లు అన్ని మార్చుకోవడమే నీకు నచ్చిన ప్రోడక్ట్లు మార్చుకోవడం నచ్చిన ప్రైజెస్ చేయడము కాకపోతే మీ ఫ్యూచర్లో మీకు ఈ కామర్స్ వెబ్సైట్ స్టార్టింగ్ నుంచి ఎట్లా చేయాలి దానికి సేల్ ఎట్లా తీసుకురావాలన్నది కూడా సపరేట్ ఉంది అది మీకు నేర్పిస్తారా హెబ్సైట్ ఈస్ నావ్ ఈ కామర్స్ వెబ్సైట్ Right, let's see the website before that our website was like this. Now, this is our website, not normal website. This is the e commerce website. Developer is the moon, like a study website, me one of moon. The super products join the product to let you know you want to march coach, you zoom or give or any option. యాడ్ టు కార్ట్ అన్ని పని చేస్తాయి యాడ్ టు కార్డ్ అవుట్ అన్ని పని చేస్తాయి వ్యూ కార్డ్ అవుట్ పేమెంట్ గేట్ వేసి మనం యాడ్ చేసుకుంటాం దీనికి సెపరేట్ క్లాసెస్ ఉన్నాయి ఎట్లుంది సై నవీన్ సింపుల్ గా ఉందా సూపర్ ఉన్నాయి సార్ ఫ్యూచర్ లో కూడా మనం అంతే ఫస్ట్ మీకు ఏదైనా హార్డ్ గా నేర్పిస్తా తర్వాత వాట్ ఈస్ ఈజీ మీద ఎందుకంటే హార్డ్ నేర్చుకుంటేనే ఈజీ దానికి వాల్యూ తెలుసు డైరెక్ట్ కాదు కాబట్టి నేను స్టెప్ బై స్టెప్ చూపించిన దీంతో డిజైనింగ్ అయిపోయింది రేపు మీకు నచ్చిన టెంప్లెట్ ని యాక్టివేట్ రండి నేను చూస్తా దాని తర్వాత రేపు లైవ్ ప్రాజెక్ట్ ఇస్తాను ఆ లైవ్ ప్రాజెక్ట్ నాకు కంటెంట్ కూడా మార్చి సో మనం ప్రొజెక్ట్ చేస్తాం ఎట్లా అన్నది సో ఈ రోజు మాత్రం మీరు ఎక్స్ప్లోర్ చేయండి దీన్ని ఎట్లా అనేది డిఫరెంట్ ఆప్షన్స్ చూడండి ఎడిట్ చేయడం కానీ రేపు మాత్రం మీరు డైరెక్ట్ క్లైంట్ పైన వర్క్ చేస్తారు ఓకేనా ఓకే సార్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా ఏం లేదు సార్ నవీన్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా